మాలిని పోలీసులు తీసుకొని గౌతమ్ ఇంటికి వస్తుంది అరెస్ట్ చేయించాలి అన్నట్టు. అయితే మళ్ళీ ఆగక్క, నీకు ఒక శుభవార్త, అరవింద్ బాబు బ్రతికే ఉన్నాడు అని అయితే చెప్తూ ఉంటుంది. ఏంటి ఇంకో కొత్త నాటకం మొదలు పెడుతున్నావా అంటే, నేను చెప్పేది మీరు నమ్మడం లేదా, రెండక్క నాతో పాటు అని చెప్పని ఆ స్వామీజీ దగ్గరకు తీసుకొని వెళ్తుంది మళ్ళీ మాలినిని. మాలిని కూడా ఒక చిన్న సంతోషం, అరవింద్ బ్రతికే ఉన్నాడు అన్న ఒక హ్యాపీనెస్తోనే ఆ ఇంటికైతే వెళ్తుంది. తీరా ఆ ఇంటికి వెళ్ళి చూడగానే ఆ ఇంటికేమో తాళం వేసి ఉంటుంది. ఇక మాలిని కోపంతో ఊగిపోయి, నువ్వు కావాలని చెప్పావు కదా, ఇదంతా ఒక నాటకం కదా, నాకెందుకు అబద్ధం చెప్పు, నన్నెందుకు మోసం చేసావని మళ్ళీని పట్టుకొని కొడుతూ ఉంటుంది. ఆ కొట్టుకోవడంలో మాలినిని నెట్టేస్తుంది మళ్ళీ. మల్ మాలిని కాస్త ఒక కుసుగా ఉన్న ఒక గోడ మీద పోయి పడిపోతుంది. కడుపు దానికి తగిలిపోతుంది. అమ్మ అంటూ అరుస్తూ మాలిని బాధపడుతూ అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. మళ్ళీ ఏమో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మరి కడుపులో బిడ్డకి ఏమవుతుందో ఏమో అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఒక రకంగా గౌతమే చంపేశాడు అరవింద్ నేను ఒకటి, ఇప్పుడు మళ్ళీ మాలిని కడుపులో ఉన్న బిడ్డను చంపేసింది అన్నట్టు కథ ఊహించిన మలుపైతే తిరిగిపోతుంది. మరి నెక్స్ట్ ఏమవుతుంది అనేది కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.